Y M six న్యూస్కి స్వాగతం.
సంక్రాంతి పండుగ వేళలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో పతంగుల వేడుకలు జరుపుకోవాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. మంగళవారం మూడవ వార్డు ఈద్గా, అంబేద్కర్ నగర్, కార్ఖానా, మహంకాళి ఆలయం, బోయినపల్లిలో వివిధ బస్తీల్లో చిన్నారులకు జంపన ప్రతాప్ పతంగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ చిన్నారులు పతంగులు ఎగురవేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. చైనా మాంజాను ప్రభుత్వం నిషేధించిందని, చైనా మాంజాను ఉపయోగించవద్దని అన్నారు. భవనాల పైకి ఎక్కి పతంగులు ఎగురవేసే చిన్నారులను వారి తల్లిదండ్రులు గమనించాలని, విద్యుత్ తీగల మీద ఉన్న పతంగులను తీయొద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో దాల్ రాజు, శంకర్, సన్నీ, చంటి, చిన్న, రాజు, జమీల్, వివేక్, చింటూ, అష్రఫ్ తదితరులు పాల్గొన్నారు.